అందరికీ నమస్తే అండి. ఎంతమంది ఎన్ని రకాలుగా గడ్డి పెట్టినా మరి రోజాది మూత ముడ్డు అర్థం కావట్లేదండి. మళ్ళీ అదే భాష మాట్లాడితే గాలి నా కొడుకులు అంటది. ఎమ్మెల్యేని పట్టుకొని, ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యేని పట్టుకొని గాలి నా కొడుకులు, వాడి ఎదవా ఈడి ఎదవా, నువ్వేనా బొడ్డు కోసి పేరేటో మాకు అర్థం కావట్లే. ఎందుకు కాదు రోజా నేను బూతులు తిట్టేది, నేను ఎందుకైనా ట్రోల్ చేసేది? మనం చూస్తూనే ఉన్నాం కదా ఒక పక్కన సోషల్ మీడియాలో, మన నోరు మంచిదైతే ఊరు మంచిది అవుద్ది. ఇవాళ కూడా ఒకసారి వినిపిస్తా చూడండి ఏమని మాట్లాడుతుందో.
మీకు వడ్డీతో కూడా తిరిగి ఇచ్చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
బొచ్చులే.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఒక పక్క చంద్రబాబు నాయుడు కానీ ఈ గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు ఎక్కువైపోయినారు రాష్ట్రంలో ఎమ్మెల్యేలు.
అందరూ నీ కొడుకులే, ఇది కనేసింది ఇది అంటే బాగుంటుంది ఎలాగని చెప్పేసి అని.
ఒక్కరు కూడా
మీరు ఎమ్మెల్యేలే గాలి నా కొడుకులు అంటున్నారంటే కనీసం ప్రజల మనుషులుగా కూడా చూడరు. ఆ భాష ఏంటి, నువ్వేంటి, నీకు అంత వయసు వచ్చింది, 50 దాటిని ఆల్రెడీ సగం ముసలోళ్ళం మనం, ఇంకా నువ్వేదో పడుచు పిల్లలాగా అందరినీ వాడు వీడు వాడెదవా ఈడెదవా ఆడి గాలి నా కొడుకు ఈడి గాలి నా కొడుకు అంటే, మనం నేను చూసాం కదా ఒక ఎమ్మెల్యే ఏమన్నాడో, పేరు ప్రస్తావించగానే చెప్తున్నా ఉదాహరణకి, అది ఆడదే కాదు మొగుది కాదు, అదే ఆడదే కాదు మొగుడు కాదు, అటు ఇటు కాదు, అది మనిషి కాదు, అది అసలు ఎంతమందిని కనేసింది అది, ఇలాగే అన్నాడు, అచ్చం ఇలాగే అన్నాడు. వినిపించిన ఆ వీడియో నేను పేరు ప్రస్తావించను, వీడియో వినిపిస్తా విను.
దగ్గరికి పోయి అడుగు.
కాస్త సిగ్గన్న వచ్చుద్దేమో రోజా, మనం అన్న ఎందుకు అనాలి, ఎందుకు అనిపించుకోవాలి? ఒక నిమిషం ఆగు. దా
ఎమ్మెల్యే నా కొడుకులంట. అది ఆడదో మగదో ఎవరికి తెలియదు.
చ చ చ.
అది మాట్లాడుతా అంటే ఎమ్మెల్యే నా కొడుకులంట. అది ఆడదో మగదో ఎవరికి తెలియదు. అది మాట్లాడుతా అంటే ఎమ్మెల్యే నా కొడుకులంట.
విన్నావా? నిన్ను ఉద్దేశించే. మనం దిగజారిపోతే నీకు అదే స్థాయిలో తిరిగి కౌంటర్లు ఎత్తా ఉంటారు. అది ఆడదే కాదు మగోడు కాదు, మీకు ఇలాగే మాట్లాడతారా? అవసరమా మనకి? మళ్ళీ మనం భాషల గురించి, మర్యాద గురించి, మహిళ ఇది మళ్ళీ అదొకటి తీసుకొచ్చేస్తాం, మళ్ళీ నేను మహిళని, నీ అంత రోతగా ఎవడన్నా మాట్లాడుతున్నాడా? నేను అందుకే స్టార్టింగ్లో అన్నది, రోజు అది మూత ముడ్డు అర్థం కావట్లేదు. ఆ భాష ఏంటి, ఆ వాలకం ఏంటి, ఆ ఎగరడం ఏంటి, మేము వస్తే ఎరగదీసేస్తామంట, ఎవరిని కూడా ఏపీలో ఉంచాం, అమెరికా తరిమేస్తాం మేము అని చెప్పేసి అని. వచ్చేయం కదా, నువ్వు మాట్లాడట్లేదా? పచ్చి బూతులు మాట్లాడే నువ్వే ఏపీలో బ్రహ్మాండంగా తిరుగుతుంటే ఇంక నువ్వే ఆడికి వార్నింగ్లు ఇచ్చేస్తావు అంటే మేము చూసి భయపడిపోతారా? ఆ పెద్ద పోటుగాళ్ళు వచ్చారని చెప్పేసి అని జనాలు అందరూ భయపడిపోతారా? ఏంటి మీరు బూతులు మాట్లాడేస్తారా? కంగారు పడమాకు, ఇంకా 4 ఏళ్ళు ఉంది, నీ వంతు వస్తే ఆ రోజు మళ్ళీ ఏడుతాంగా. నాకు ఇది ఏదో ఎలా అనిపిస్తుందంటే, కావాలని రెచ్చగొట్టి అందరి చేత తిట్లు తినడానికి నీకు నువ్వే చేసుకుంటున్నావేమో అనిపిస్తుంది మాకైతే కనుక.
ఈ డ్రామాలు వద్దు. మీరు పీకేది లేదు, సచ్చేది లేదు, వచ్చేది లేదు. వెనకడికి ఎవడో అలాగే అన్నాడంటే ఇలాగా నేను లెగితే మనిషిని కాదని చెప్పేసి నా లెగిసేది ఉండదు, సచ్చేది ఉండదు, వాడు అట్టే కూర్చొని ఉంటాడు. ఆ మాదిరి మీరు వచ్చేది ఉండదు, సచ్చేది ఉండదు. మీరు మాట్లాడిన మాటల వల్ల మీ పార్టీకే నష్టం. నేను జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పదలుచుకున్నా, నువ్వు ఈ రోత బ్యాచ్ని ఎంత తగ్గించుకుంటే అంత మంచిదండి. లేదంటే మీకు నెక్స్ట్ టైం ఆ 11 కూడా రారు. జనం అసహించుకుంటున్నారండి ఆ భాషని, ఎంకరేజ్ చేయట్లా. మీరు జనాలను కూడా తిడుతున్నారుగా. ఇప్పుడు ఓట్లు వేసిన గెలిచిన ఎమ్మెల్యేలే గాలినా కొడుకులైతే మరి ఓట్లేసి గెలిపించిన ప్రజలు వాళ్ళను కూడా అవమానించినట్టే కదా. అక్కడ దాకా వద్దండి. జగన్మోహన్ రెడ్డి కూడా గెలిచాడుగా ఎమ్మెల్యేగా, వాళ్ళ పార్టీ కూడా ఒక 11 మంది ఉన్నారుగా, మరి వాళ్ళు కూడా గాలినా కొడుకులేనా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గాలినా కొడుకా కాదుగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా గాలినా కొడుకు అయితే చెప్పు. దయచేసి రోజా గారు ఈ భాష మార్చుకోవాలని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి. మన నోరు అదుపులో పెట్టుకుంటే ఎదుటి వ్యక్తి మన గురించి మాట్లాడేటప్పుడు కాస్త మర్యాదగా మాట్లాడతారు. లేదు ఇలాగే మాట్లాడతామంటే కాశీ యోగం ఉంటే కాశీ, నీ ఇష్టం, ఎవరు కాదంటాడు.